అన్న, ఐఫోన్కి స్క్రీన్ మీద పాస్వర్డ్ ఉంది కదా, ఈ పాస్వర్డ్ కస్టమర్ పెట్టి మర్చిపోయినా, ఓకేనా? ఈ పాస్వర్డ్ తప్పు కొడతారు. ఓకే, ఈ స్క్రీన్ పాస్వర్డ్ తీయాలన్నా, ఓకేనా, ఇది డిజేబుల్ అయినా కస్టమర్కి ఫోన్ స్లోగా వర్క్ అవుతుంది. ఓకే, ఫాస్ట్ లేదు. అలాంటి టైంలో దీన్ని సాఫ్ట్వేర్ చేయాలి అన్నా, ఫోన్ డెడ్లో వచ్చింది, కంప్యూటర్ కనెక్ట్ చేస్తే కనెక్ట్ అవుతుంది. అలాంటి టైంలో అన్నా, ఈ ఐఫోన్ లాక్ మీద ఉంది కదా, ఇది డైరెక్ట్గా వైర్ పెడితే కంప్యూటర్ కనెక్ట్ అవుతుంది. ఇది కంప్యూటర్ కనెక్ట్ అవ్వాలనుకోండి, ఐఫోన్స్ కానీ ఐప్యాడ్స్ కానీ రికవరీ మోడ్ ఒకటి, డిఎఫ్ఈ మోడ్ ఒకటి.
హాయ్ అండి, MBT ఇన్స్టిట్యూట్ విజయవాడ. సార్, మన ఇన్స్టిట్యూట్లో యాపిల్, ఆండ్రాయిడ్, ఎడ్జ్ క్లాసులు మూడు ట్రైనింగ్లు కలిపి ఉంటాయండి. వచ్చే స్టూడెంట్స్ ఉండడానికి Ac రూము, మధ్యాహ్నం భోజనం ఉంటుంది. నేర్చుకుని వెళ్ళిన తర్వాత కూడా life time back end support ఉంటుంది. జనవరి ఆరో తారీఖు నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. ఎవరికైనా నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్.